హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు గుమ్మడికాయ వడియాలు చేస్తున్నాను. మీకు దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా. ఈ గుమ్మడికాయ అండి, ఇది బూడిది గుమ్మడికాయ, 2 ముక్కలు కట్ చేసినవే దొరికినాయి షాప్లో. కారము, సాల్టు, నువ్వులు, జీలకర్ర. నువ్వులు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, ఉప్పు కారము దానికి సరిపోయేంత వేయాలి. అటుకులు ఇవి చిన్న చిన్న ముక్కలు కోసి తురుమాలండి. ఇలా అన్నీ తురుముకోవాలి. ఇలా తురుముకోవాలి గుమ్మడికాయ. మీకు మిక్సీ పట్టేది ఉంటే మిక్సీ పట్టుకోవాలి, గ్రైండర్ ఉంటే, లేకుంటే తురుముకోవాలి. ఇందులో జీలకర్ర 1 స్పూను, నువ్వులు 2 స్పూన్లు, కారము 2 స్పూన్లు, 2 స్పూన్లు సాల్టు, అటుకులు ఈ నీరు ఉన్నది కదా, నీరుకు తగ్గట్టే వేసుకోవాలి. అంత మంచిగా కలపాలి. ఇదంతా ఇలా కలిపి అటుకులు ఎన్ని పడితే అన్ని కలుపుకోండి. ఒక 10 నిమిషాలు నానబెట్టి తర్వాత చూపెడతా మళ్ళీ. ఇలా అన్నీ ఇలా చిన్న కొంచెం కొంచెం తీసి ఇట్లా చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. వడియాలు అయినాయండి. ఇలా పెట్టి ఎండలో పెట్టాలి. 2 రోజులు ఎండుతాయి. తర్వాత తీయండి. వీటిని ఎండిన తర్వాత ఉల్టా వేయండి. ఒక రోజు అయిన తర్వాత లోపలికి కూడా ఎండాలి కదా. గుమ్మడికాయ వడియాలు ఇలా ఎండాలి. తర్వాత ఆయిల్లో గోలియ్యాలి. ఈ ఆయిల్ గోలిస్తున్నా, ఇలా గోలియాలి.
ఇలా కొంచెం రెడ్ కలర్ రావాలి, చాలా ఎర్రగొద్దు. గుమ్మడికాయ వడియాలు ఇలా గోలించుకోవాలి. చాలా బాగుంటాయండి. పప్పంచుకు, సాంబారుకు, దేనికైనా వట్టి కూడా లైక్ చేయొచ్చు. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.